షాలోమ్. Five AM కృపా గడియలు అనేటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును అద్వితీయ నాడునైనటువంటి యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. Praise the lord. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు దీవెనలను తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ధారాళంగా దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. కీర్తనల గ్రంథమును కృపాయుగపు వెలుగులో ధ్యానించుకోవడానికి ప్రభు చూపినటువంటి ఈ కృప కొరకే దేవుని వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ కూడా మరి నేను ప్రభు పక్షంలోని మీ అందరికీ కూడా శుభాశీస్సులను తెలియజేస్తున్నాను. రండి, నేటి ధ్యానాంశము మొదటి కీర్తన మొదటి రెండు వచనాలు ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేద్దాము. అలాగే ఈ కార్యక్రమంను అనుదిన ధ్యానములను, ఉదయకాల ధ్యానములను ప్రభువుకి ప్రతిష్ఠిస్తాం. రండి. సర్వశక్తి గల యావే, ప్రేమ గల నా పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతి, స్తోత్రములయ్యా. మాకు ఇచ్చినటువంటి విలువైన సమయం కొరకు వందనాలు. ఫైవ్ ఏఎం కృపా గడియల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్న విధానం కొరకు నీకు వందనాలు, స్తుతి, స్తోత్రములు ప్రభువా. నాయన, లైవ్లో జాయిన్ చేసిన బిడ్డలను బట్టి, అలాగనే మరి ముందటి కాలంలో కూడా దీన్ని వినేటువంటి బిడ్డలందరినీ ప్రభువా ఆశీర్వదించండి అయ్యా. వాక్య వినిలో వినికిడిలో దీవించండి. నూతనమైన ప్రత్యక్షతలు, నూతనమైన ఆశీర్వాదములు బిడ్డలకు దయచేయండి తండ్రి దేవా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో, యేసు నామంలో ఫైవ్ ఏఎం కృపా ఘడియలు అనేటువంటి ఈ కార్యక్రమంను, ఉదయకాల ధ్యానములను నీ నామం మహిమ కొరకే ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి. జాయిన్ అవుతున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి మహిమ, ఘనత, ప్రభావం మీరే పొందుమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో అడిగి పొందుకొని ఉంటున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord. మరి రండి, మొదటి కీర్తన మొదటి రెండు వచనంలో అందరం కలిసి చదువుదాం. బైబిల్ వారు తెరిచి చదవండి, లేదా మీకు చాట్లో మీకు కమెంట్ సెక్షన్లో వాక్యం ఉంటుంది కాబట్టి ఏకీభవించి మనందరము వాక్యం చదువుదాము. మొదటి కీర్తన మొదటి రెండు వచనములు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. హల్లెలూయా. అది మన వాక్య ధ్యానం ఒక ధన్యతతో ప్రారంభమవడం ఎంతో సంతోషకరమైన విషయము. మరి ఎవరండి ధన్యుడు అంటే చాలా అందం ఉన్నవాడు, చాలా ఆరోగ్యం ఉన్నవాడు, చాలా ఆస్తి ఐశ్వర్యం ఉన్నవాడు, ఘనత ఉన్నవాడు కాదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్తుంది. ఈ న్యూ ఇయర్లోకి ఎంటర్ అయిన మనము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉదయము రాత్రి దేవుని వాక్యమును ధ్యానించడానికి ఒక తీర్మానం తీసుకుందామా? మరి ఎన్నో రిజల్యూషన్స్ తీసుకుంటా ఉంటాము కదా! మరి మనము మన శరీరానికి, మన కడుపుకి మూడు పూట్ల తింటూ ఎలాగ మనం నమ్మకంగా ఉంటామో, ఆత్మను బలపరచుకోవడానికి కూడా రోజుకి కనీసం ఉదయము, రాత్రి దేవుని వాక్యంను ధ్యానించడానికి ఒక తీర్మానం తీసుకుందాం. హల్లెలూయా! వాక్యం సెలవిస్తుంది కదా, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్తుంది. అలాగనే మరి యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూసినప్పుడు, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటిని ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గంను వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. హల్లెలూయా! దేవుని వాక్యంని దివారాత్రం మనం ధ్యానించినప్పుడు మనం ప్రవర్తన చక్కగా ఉంటుందని, మనము సరైన మార్గంలో నడిచి వర్ధిల్లుతామని. ఇంగ్లీష్లో చూస్తే you will have good success అని ఉంటది. మంచి సక్సెస్ఫుల్ లైఫ్ దేవునిలో మనం మనం చక్కగా వర్ధిల్లటానికి మనకు అవసరమైనది దేవుని వాక్యము. అందువలన దేవుని వాక్యమును దివారాత్రము ధ్యానిద్దాము. ఆమేన్. మరి ధ్యానము అంటే లోకంలో ఈ ముద్ర, ఆ ముద్ర, ఈ యోగా అని ఎలా చెప్తుంటారు. శూన్యంలోకి మరి ఏమి ఆలోచించకుండా ధ్యానంలోకి వెళ్తామంటారు. కానీ దేవుని వాక్యం అలా చెప్పట్లేదు. దేనిని మనము ధ్యానించాలి అంటే యెహోవా ధర్మశాస్త్రమును, దేవుని వాక్యమును మనము దివారాత్రం ధ్యానించవలనని. అలాగ ధ్యానించినప్పుడు నీవు చక్కగా ప్రవర్తించదువు, వర్ధిల్లెదవు, నీవు ధన్యుడువు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి మీ అందరూ కూడా రెగ్యులర్గా ఈ ఉదయకాల ధ్యానంలో జాయిన్ అయ్యి మరి ధన్యుడవై ఉండాలని, ధన్యులై ఉండాలని, వర్ధిల్లాలని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను బ్రతిమాలుచున్నాను. మరి వాక్యం సెలవిస్తా ఉన్నది మనము చేయకూడని మరి మూడు విషయాలను కూడా మరి మొట్టమొదటిగానే దేవుని వాక్యంలో రాయబడి ఉంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, ఇప్పుడు యెహోవా ధర్మశాస్త్రం ధ్యానించేవాడు ధన్యుడు అంటుంది. మనం ఎక్కడ కూర్చుంటున్నాము, ఎవరితో అసోసియేట్ అవుతున్నాము, మనము ఎలాంటి మార్గంలో నడుస్తున్నాము, మనము మరి ఎలాంటి ఆలోచన చొప్పున నడుస్తున్నాము, మనము ఏ ఏ మార్గంలో మనం నిలుస్తున్నామని మనము మనము మరి మనకి మనముగా మనం ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాల్సినటువంటి సమయము ఈ న్యూ ఇయర్లో. మరి మన నడవడిక, మనము కూర్చుండుట, మన లేచుట, సమస్తాన్ని మనం ప్రభువుకి ఎప్పుడైతే అప్పగించుకుంటామో మన ప్రవర్తన అంతటి పైన ఆయన అధికారమును మనం ఒప్పుకొనినప్పుడు ఆయన వాక్యానుసారంగా, ఆత్మానుసారంగా, ఆయన చిత్తానుసారంగా ఆయన మనల్ని నడిపిస్తూ మనం నడవవలసిన మార్గంలో, నిలవవలసిన త్రోవలు, మనం కూర్చుండవలసిన స్థలములు ఆయనే మనకు బోధిస్తారు. కాబట్టి మనము ఆయనకు మనం మనల్ని మనం సమర్పించుకుందాము. ఈ సంవత్సరం అంతా కూడా ఆయన నడిపింపు కొరకే మనము మరి జీవితాంతం వరకు కూడా ఆయన నడిపింపు కొరకు, పరిశుద్ధాత్ముని నడిపింపు కొరకు మనము మరి ఆయన మీద ఆధారపడదాము. ఆ విధంగా నడుచుకొని మన జీవితంలో వర్ధిల్లాలని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, జాయిన్ అందుకే మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు కూడా ప్రతిదినం జాయిన్ అయ్యి అనేకులతో ఈ లింక్స్ షేర్ చేసుకొని వారిని కూడా వాక్యం ధ్యానించుటకు ప్రేరేపించగలని మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. దేవుని వాక్యము సజీవమైనది, శక్తి కలిగినది, మన పాదములకు దీపము, మన త్రోవలకు వెలుగై ఉన్నది కనుక వాక్యమును మనం ధ్యానించి ఆ వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు మనము యోగ్యమైన రీతిగా, యుక్తమైన రీతిగా మరి సత్యవాక్యమును సరిగా విభజించుకొని, సరిగా అన్వయించుకొని సక్రమంగా దానిలో నడిచిన ఎడల నిశ్చయముగా మనము ధన్యులము, నిశ్చయంగా మనం వర్ధిల్లెదము. మరి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. షాలోమ్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని ధారాళంగా దీవించునుగాక. అందరికీ వందనాలండి.